ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహ సిద్ధిరస్తు. కర్కాటక రాశిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా, ముఖ్యంగా కర్కాటక రాశిలో మనకి పునర్వసు నక్షత్రము 4వ పాదము, పుష్యమి నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, అట్లాగే ఆశ్లేష నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, ఈ 9 నక్షత్ర పాదాల వారు మరియు కర్కాటక రాశి వారికి ఈ యొక్క నవంబర్ 1వ తేదీ నుండి నవంబర్ 30వ తేదీ వరకు కూడా గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి ఈ గ్రహస్థితుల వలన ఏ ఏ రకాలైనటువంటి ఫలితాలు కొంతవరకు వీరికి జరుగుతాయి. ఎందుకంటే జాతకరీత్యా వారి జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు, దశలు, అంతర్దశలను బట్టి మాత్రమే ఈ యొక్క గోచారంలో వారికి ఏం జరుగుతాయి అనేటటువంటి విషయాలు, ఒక్కోసారి ఇక్కడ మంచి జరిగినా జాతకంలో చెడు జరిగేటటువంటి పరిణామం ఉంటే అవన్నీ కూడా ఇక్కడికి వర్తిస్తూ ఉంటాయి, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. కాబట్టి గోచారం అనేటటువంటిది కొంత మన అద్దంలో చూసుకొని జాగ్రత్త పడటమే. ఓకే, ఇక్కడ మచ్చ ఉంది, లేకపోతే ఇక్కడ కాస్త దోషం ఉంది అని మనం దోషాల్ని పరిహారం చేసుకోవడానికే గోచారమే కానీ అసలు ఏమిటి, నకలు ఏమిటి, ఇది నకలు, అసలు ఏమిటి అనేది తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క జాతక పర్యవేక్షణ అనేటటువంటిది చాలా ఉత్తమము. కాబట్టి ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నటువంటి ఈ షష్టమ భాగ్యాధిపతి శుభుడైనటువంటి గురుడు అక్కడ ఉండటం ద్వారా ఆయన యొక్క దృష్టి పంచమం మీద, అట్లాగే నవమం మీద, శనీశ్వరుడి మీద పడటం ద్వారా ఎవరైతే విదేశాలలో ఉన్నత ఉద్యోగాల రీత్యా ఉన్నటువంటి వారికి కొంతవరకు ఓదార్పు లభిస్తుంది. ఉన్నతమైనటువంటి విద్యలందు ఆసక్తి ఉండి దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఎవరైతే రాసి ఉన్నారో వారందరికీ కూడా శుభ పరిణామాలు కలుగుతున్నాయి ఈ యొక్క గురుడు యొక్క దృష్టి వలన. అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క లగ్నంలో, ఈ యొక్క జన్మరాశిలో కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురుడు ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వారందరికీ కూడా, అంటే దీర్ఘకాలిక పరంగా తండ్రి పరంగా కావచ్చు, వీరి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, కొంత ఇబ్బందులు అయితే కనుక ఉన్నట్లయితే కనుక అవి కొంతవరకు వెసులుబాటుగా పక్కకి జరిగే అవకాశం ఉంటుంది. అంటే అనారోగ్య నివృత్తి జరగడానికి వీరి యొక్క స్వయం కృషి, కొంత తెలివితేటలు, పూర్వజన్మలో చేసుకున్న పుణ్య ఫలితం కావచ్చు, లేకపోతే ఈ జన్మలో ఈ మాసంలోనో పోయిన మాసంలోనో వారు చేసుకున్న దానాలో ధర్మాదులో, లేకపోతే ఆ పూజలో ఈ పూజలో, లేకపోతే ఈ కార్తీక మాసం వాళ్ళు ఉంటున్న ఉపవాస దీక్షలు కావచ్చు, శివాభిషేకం పంచామృత తీర్థం కావచ్చు, ఏదో రకంగా పూర్వపుణ్య కర్మ ఫలితం అనేటటువంటిది వీరికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మాతృప్రేమపరంగా మంచి ఉన్నతమైనటువంటి వృత్తి, అంటే స్వదేశంలోనే మంచి మార్పు కలగడానికి అవకాశం ఉంది. అట్లాగే ప్రయాణాలు, దైవపరమైనటువంటి అభీష్టంతో, అంటే ఏదైనా పుణ్యతీర్థానికి వెళ్ళి కార్తీక మాస స్నానము ఆచరించాలి అనేటటువంటి ఆశ కలగటము, దాని తగ్గ ప్రయాణాలు పెట్టుకోవటము, దాని ద్వారా కొంత ఆర్థిక నష్టాన్ని వీరు కలుగు చేసుకోవడం జరుగుతుంది. దానికోసం కొంచెం అవసరమైతే బంధువుల దగ్గర నుంచి కొంత అప్పుని స్వీకరించే ప్రయత్నం కూడా వీరు చేసే అవకాశం ఉంది కర్కాటక రాశి వారికి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి పంచమ స్థానంలో ఈ కుజగ్రహము ఈ నవంబర్ నెలల్లో ఉంటుంది. ఇది ఈ పంచమం అనేటటువంటిది మన న్యాచురల్ జోడియాక్లో 8వ స్థానము, ప్లస్ కర్కాటక రాశి వారికి 5వ స్థానము. ఇది ఏంటంటే దీని యొక్క ప్రతికూలత ఏ విధంగా ఉంటుందంటే సంతానము, ఎవరైతే సంతానపరంగా స్త్రీలు గర్భాన్ని ధరిస్తారో వారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి. గురువు యొక్క దృష్టి వలన కొంతవరకు ఆయన రక్షిస్తాడేమో కానీ ఈ యొక్క నవంబర్ 17 తర్వాత పాపి అయినటువంటి రవి కూడా అక్కడికి వస్తాడు. అంటే రవి కుజులు ఇద్దరూ పంచమ స్థానంలో. తర్వాత బుధుడు నవంబర్ మొదటి నుంచి కూడా, నవంబర్ 1 నుంచి మళ్ళీ ఆయన కూడా చక్కగా ఈ యొక్క వృశ్చిక రాశిలో రవి బుధ కుజగ్రహాలు 3 గ్రహాలు 5వ స్థానంలో ఇవి ఉండటం అంత మంచి శ్రేయస్సుకరమైనటువంటి విషయం కాదు. దీనివలన వీరు నర్వస్గా చాలా ఫీల్ అవుతారు. ఇంట్లో కంఫర్ట్నెస్ ఉండదు. తండ్రి వలన కావచ్చు, అన్నదమ్ముల వలన కావచ్చు, ఏదో రకమైన కీచులాడగలుగుతూ ఉంటుంది. సంతానపరమైన సమస్యే. అంటే కొంతమందికి పెళ్లి కాకముందు కూడా సంతానపరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు ఆవేశంలో తీసుకున్న కొన్ని నిర్ణయాలు కావచ్చు, లేకపోతే మోసపూరితమైనటువంటి మాటలు విని కొంతమంది స్త్రీలు, మరి కొంతమంది మహోన్నతమైన వ్యక్తులు ఉంటారు, దొంగ మాటలు చెప్పి వీరిని ఇబ్బంది పెట్టి సంతానం కలిగేటటువంటి పరిస్థితిని తెస్తారు. వారందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనసు మీద ఎటువంటి ప్రేలాపన తెచ్చుకోకండి. ఎందుకంటే ఆ స్థానము అంత మంచిది కాదు. అది మన మనస్సుని, మన బుద్ధిని వైకల్యం చెందించి ఎటో తీసుకువెళ్ళిపోయి అసలు ఈ ప్రపంచంలో నేను అవసరమా అనేటటువంటి ఆలోచనని కలుగజేస్తుంది, ప్రతికూల ఆలోచనలు కలుగజేసే పరిస్థితిలో ఉంది ఆ 5వ స్థానము. లెక్క ప్రకారం 5వ స్థానం అనేటటువంటిది మన యొక్క ఆలోచనల్ని మంచి ఉత్తేజంగా, ఎంతో విజ్ఞానాన్ని పెంచి ఎంతో మోక్ష సాధనకి ఉపయోగపడేటటువంటి స్థానం ఇది. మంచి ప్రణాళికలు, కానీ అవన్నీ కూడా పాపగ్రహాలు ఉండటం ద్వారా అవన్నీ కూడా ప్రతికూల ప్రతిబంధకత్వాన్ని కలుగజేస్తాయి. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఆ గర్భధారంతో ఉన్నటువంటి స్త్రీలైతే కనుక ఆదిత్య హృదయాన్ని లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎల్లవేళలా ఈ నెలల్లో చదువుకోండమ్మా. ఎందుకంటే ఇప్పటి వరకు విద్యార్థులకైతే కనుక నవంబర్ 17 వరకు కూడా కొంత ఇబ్బందిదాయకమని చెప్పుకోవాలి. వారి యొక్క ఆలోచనలు కావచ్చు, వారి యొక్క మాట తీరు కావచ్చు, ఇవి సమస్యల్ని కొని తెచ్చేటటువంటి పరిస్థితులు ఆల్రెడీ అనుభవిస్తున్నారు కర్కాటక రాశి వారు ఈ సూర్యగ్రహం వలన. ఇప్పుడు ఆయన పంచమంలో మారుతున్నాడు. పంచమ రవి అనేటటువంటి వాడు విద్యలో వీరికి రావాల్సినటువంటి మార్కులు వస్తాయనుకుంటే అది కూడా రాకుండా, అంటే ఏకాగ్రత లోపము. అందుకనే వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత లోపం కావచ్చు, తండ్రి యొక్క ఆలన లాలన పోషణ లేకపోవచ్చు, ఒకవేళ ఉన్నా అది అధిక మొత్తంలో ఉండి వీరు ఎన్నో రకాలైనటువంటి దుర్వ్యసనాలకి కూడా పాల్పడి వీళ్ళ జీవితంలో చదువు అనేటటువంటి అంకాన్ని ముగించే వాళ్ళు చాలామంది తయారయ్యే అవకాశం ఉంటుంది ఈ నెల రోజుల్లో. అందుకని తల్లిదండ్రులు ఎవరైనా సరే పిల్లలకి ఈ మంత్రాన్ని పఠించు నాన్న, నీకు చక్కటి జ్ఞానము కలుగుతుంది, నువ్వు ఏదైనా ఎగ్జామ్ రాసేటప్పుడు మంచి ప్రణాళికలతో మంచి సృజనాత్మక శక్తితో నువ్వు నీ యొక్క శక్తిని ధారపోసి చక్కగా రాస్తావని చెప్పి వారికి గుండె నిబ్బరాన్ని ఇవ్వండి. వారిలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసాన్ని, సెల్ఫ్ ఎనర్జీని తల్లిదండ్రులు ప్రోత్సాహంగా చేయండి తప్ప నువ్వు చదవలేని వాడివి, నువ్వు చదవట్లేదు, నీ చదువు సరిగ్గా లేదు, స్కూల్కి వెళ్ళు, దానికి వెళ్ళు, ఇట్లా వాళ్ళని అదమాయించే కన్నా వాళ్ళకి గ్రహస్థితి బాగాలేనప్పుడు కొంత ప్రోద్బలాన్ని మాత్రం ఇవ్వాలి తల్లిదండ్రులు. అందుకని ఓం నమో నారాయణాయ మంత్రాన్ని మాత్రం సంతానం కావాల్సినటువంటి వారు చదవండి. అట్లాగే ముఖ్యంగా ఈ నవంబర్ 28, 26వ తేదీన స్కంద షష్ఠి వస్తోంది. ఈ స్కంద షష్ఠి రోజున మా యొక్క పీఠంలో ఈ యొక్క సంతానపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు, ముఖ్యంగా విద్యపరంగా ఎన్నో ఆటంకాలు ఇబ్బందులు ఎదురయ్యి ఉన్నటువంటి వాళ్ళకి, ఎందుకంటే కుజరాహువుల యొక్క దృష్టి దోషం కలుగుతుంది. కుజుడు రాహువుని చూస్తున్నాడమ్మ ఈ నెల రోజులు కూడా. ఆయన స్వక్షేత్రంలో 5లో ఉండి 8లో ఉన్నటువంటి రాహువుని చూస్తున్నాడు. అందుకని ఏకాగ్రత లోపం తప్పనిసరిగా ఉంటుంది. ఈ కుజగ్రహ దృష్టి రాహు మీద పడడం వల్ల వీళ్ళకి రకరకాల పిచ్చి ఆలోచనలు కలుగుతాయి. అనుకున్న పనులు జరగకపోతే అసలు ఏదో ఒకటి చేసేసుకుందామనే ఆలోచనలు వస్తాయి. కాబట్టి అవన్నీ నివృత్తి చేసుకోండి. ఏదైనా సరే చక్కగా వీటిల్లో కొంతమంది షేర్సు, సెన్సెక్స్, చిట్టీలు ఇవి కూడా మోసపోయే పరిస్థితి, ఆ మాటలు ఈ మాటలు చెప్పి మోసం చేసే పరిస్థితి కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా మాటలు చెప్పి డబ్బు సంపాదించేటువంటి ఎంతోమంది ఉంటారు. రాజకీయ నాయకులు కూడా వీరికి కొంత ప్రోద్బలంగా ఉంటారు. అంటే కొన్ని చిట్ ఫండ్ వ్యవస్థలకు కావచ్చు, ఈ షేర్స్ వాటిలో కూడా వీరి యొక్క హస్తము చాలా గొప్పగా ఉంటుంది. మోసపూరితమైనటువంటి విషయాలలో ఈ నెల చాలా ఘోరంగా ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు కొంచెం జాగ్రత్త వహించండి. శుక్రుడు 4వ స్థానంలో ఉండి విద్యార్థులకు కొంచెం ఉపశమనం కలిగిస్తున్నాడు. వీరు గనక జాగ్రత్తగా గనక ఇంట్లో గృహంలో తల్లి చెప్పినటువంటి మాట వినండి, ఆవిడికి అనుకూలంగా ప్రవర్తించండి. ఎటువంటి పిచ్చి ఆలోచనలు చేయకుండా ఉన్నట్లయితే కనుక స్త్రీల యందు తల్లి యొక్క మాతృభావంతో ఉండండి విద్యార్థులు, దానివల్ల మంచి లాభం కలుగుతుంది. దంపతులు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. దంపతుల మధ్య మాటామాట ప్రయాణాల విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, కెరీర్ విషయంలో కూడా వీరి మధ్య అగాధాలు సృష్టింపబడే అవకాశము, ప్రయాణాల వలన కొన్ని ఆర్థిక ధననష్టాలు, కొన్ని ఆటంకాలు, ప్రమాదాలు జరిగే అవకాశము. ముఖ్యంగా అష్టమరాహు దోషం ఉంది కాబట్టి వీరు దుర్గాదేవికి సంబంధించిన అష్టోత్తరము కానీ, దుర్గా ద్వాత్రింశం నామ్న స్తోత్రాన్ని కానీ చదవండి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అర్చనని ఎరుపు అక్షతలతో నిత్యము కూడా స్వామివారిని అర్చించండి. అష్టోత్తరంతో సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి. ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇళ్ళవేళలా కాపాడుతూ ఈ నెల రోజులు కలిగేటటువంటి ఎన్నో దోషాల నుంచి, అపవాదుల నుంచి, ఆటంకాల నుంచి, మృత్యుగండాల నుంచి కర్కాటక రాశి వారిని కాపాడుతుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఉన్నంతలో శుక్రగ్రహ బలము తప్ప ఎటువంటి గ్రహ బలము వీరికి లేదు. కాబట్టి అన్ని గ్రహాలకి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని పాటించండి. లేకపోతే కార్తీక అమావాస్య రోజున మా పీఠంలో చేసేటటువంటి నవగ్రహ నక్షత్ర మృత్యుంజయ శనీశ్వర పాశుపత హోమంలో మీరు కూడా దానికి సంబంధించిన విషయంలో పార్టిసిపేట్ చేయండి. దాని వలన చాలా చాలా విశేషమైనటువంటి శుభలాభ ఫలితాలు కలుగుతాయని చెప్పవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.